అందరికీ నమస్కారం. పద్యమధురిమ అనేటువంటి శీర్షికన ఈరోజు మనం ఒక చక్కటి పద్యాన్ని గురించి తెలుసుకుందాం. ఈ పద్యాన్ని రచించిన కవి సంస్కృతంలో భర్తృహరి అనేటువంటి కవి subhashitha trishati అనేటువంటి రచనను చేయటం జరిగింది. సంస్కృత భాష నుంచి దానిని తెలుగులోకి అనువదించినటువంటి వ్యక్తి enugu lakshmana kavi. ఆయన subhashita ratnavali అనేటువంటి పేర దీన్ని అనువదించడం జరిగింది. నీతి శతకాలలో చక్కటి నీతిని తెలియజేసేటువంటి శతకంగా అది తెలుగులో పేరుగాంచింది. ఈ పద్యాన్ని ఇప్పుడు పాడుకుందాండి. ఆకాశంబున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి అస్తోకాంబోధి పయోధి నుండి పవనాంధోలోకముంచేరే గంగా కూలంకషా పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్ పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. ఈ పద్యం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, గంగానది సహజంగా పాపహరిణి, పాపాలను తొలగించేటువంటి నదిగా, పవిత్రమైన నదిగా మనం భావిస్తాం. అలాంటి గంగానది భూమి మీదకి ఏ విధంగా చేరిందో మానవుల దాహార్తిని తీర్చడానికి ఆ చేరినటువంటి విధానాన్ని కవి స్వీకరించి మంచి గుణాలను కోల్పోయినటువంటి వారి యొక్క స్థితి కూడా ఆ విధంగా పడిపోతుంది, నిమ్న స్థితికి చేరుతుంది అని ఒక చక్కటి సాదృశ్యంతో వర్ణించడం జరిగింది. పద్యభావాన్ని పరిశీలించినట్లయితే, ఆకాశంబున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి అస్తోకాంబోది పయోధి నుండి పవనాంధోలోకముంచేరే గంగా కూలంకష పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతముల్. ఆకాశంబున నుండి శంభుని శిరంబు, ఆకాశంలో ఉండేటువంటి ఆ ఆకాశ గంగ శివుని యొక్క, శంభుడంటే శివుడు, శివుని యొక్క శిరస్సు మీదకు చేరింది. అందుండి సీతాద్రి, ఆ శిరస్సు మీద నుండి సీతాద్రి, అద్రి అంటే పర్వతం, సీతం అంటే చల్లని, చల్లని పర్వతమైనటువంటి ఆ హిమాలయ పర్వతం మీదకు చేరింది.
సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి, గొప్ప కీర్తివంతమైనటువంటి ఆ హిమాలయ పర్వతం మీద నుంచి భూమి మీదకు చేరింది. భూమి మీద నుండి మహాసముద్రానికి చేరింది. పయోధి నుండి పవనాందోలోకమున్ చేరే. పయోధి, పయస్సు అంటే నీరు, పయోధి అంటే సముద్రం అని అర్థం. ఆ సముద్రం నుండి పవనాంధోలోకమున్ చేరే. పవన ప్లస్ అంధ లోకము. పవనము అంటే వాయువు, వాయువే ఆహారంగా కలిగినటువంటి నాగుబాముల లోకానికి అంటే నాగలోకానికి అనగా పాతాళ లోకానికి చేరింది. సముద్రంలోకి చేరి ఆ సముద్రం అట్టడుగు భాగాన అంటే పాతాళ లోకానికి చేరింది. ఆకాశంలో ఉండవలసిన గంగ తన స్థితిని కోల్పోతూ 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 పాతాళ లోకానికి చేరింది అని కవి నది పారేటువంటి సహజ స్థితిని తీసుకొని దాన్ని చూడండి దేనికి ఆ ముడిపెట్టి చెబుతున్నాడు. పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతముల్. ఇది మనకి ఇప్పుడు అత్యంత ఆవశ్యకమైనటువంటిది. నీతిని బోధించేది వంటి విధానం ఏంటంటే ఈ చివరి పాదం, పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతముల్. వివేకం అంటే తెలివి, తమ యొక్క తెలివిని కోల్పోయేటువంటి వారు, తమ యొక్క మంచి గుణాలను విడిచిపెట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ మంచి గుణాలను విడిచిపెడితే వారి పతనం ఏ విధంగా ఉంటుందంటే ఆకాశంలో ఉండవలసినటువంటి గంగ పాతాళానికి చేరినట్లుగా తమ మంచి గుణాలను సద్గుణాలను విడిచిపెట్టి మనుగడ సాగించే మనుషుల యొక్క స్థితి కూడా అలా దిగజారిపోతుంది అని కవి ఒక చక్కని అద్భుతమైనటువంటి భావాన్ని తెలియజేశాడు. సంస్కృతంలో భర్తృహరి కవి వివేక భ్రష్టానాం భవతి వినిపాత శతముఖ, వివేకాన్ని కోల్పోయిన వ్యక్తి వంద విధాలుగా పాట్లు పడవలసి ఉంటుంది అని సంస్కృతంలో భర్తృహరి అంటే, తెలుగు అనువాదంలో enugu lakshmana kavi వివేకాన్ని కోల్పోయినటువంటి వారి పాట్లు పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతములు అనేక విధాలని చెబుతాడు. కాబట్టి మనిషి తన మంచి గుణాలను కోల్పోకూడదు అని ఈ పద్యం యొక్క భావం. ఇటువంటి మరి ఒక చక్కని పద్యంతో పద్యమధురిమలో మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.